చిన్నారి అన్న కనికరం లేకుండా చితకబాదింది ఓ టీచర్. 4 ఏళ్ల పిల్లలు అల్లరి చేస్తారని ఇంగితం లేకుండా ఇష్టారీతిన కొట్టింది ఆ మహాతల్లి. 4 ఏళ్ల ప్రాయమే అన్న విషయం తెలిసి కూడా కనికరం లేకుండా కొట్టింది ఆ ప్రబుద్ధురాలు. ఏలూరు జిల్లా చెక్కపల్లిలోని చైతన్య ప్రైవేట్ స్కూల్లో ఈ దారుణం చోటు చేసుకుంది. అల్లరి చేస్తుందన్న నెపంతో 4 ఏళ్ల విద్యార్థినిపై తన ప్రతాపం చూపించింది. దెబ్బలకు తట్టుకోలేక ఆ చిన్నారి పెట్టిన ఆర్తనాదాలు కూడా ఆమెను కనికరించలేదు. తీవ్ర గాయాలతో చిన్నారి వైష్ణవి ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. విషయం తెలుసుకున్న విద్యార్థి బంధువులు స్కూల్ వద్ద ఆందోళనకు దిగారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఏం చదవట్లేదని పిల్లల్ని అవసరం సాగు కొడుతున్నారు. అదే వాళ్ళ పిల్లల్ని ఇంట్లోకి వెళ్ళి సాగు కొట్టి సారీ అని చెప్పి వెళ్ళిపోతే ఆయన ఊరుకుంటాడా?
వాళ్ళకి కంప్లీట్ కూడా ఇవ్వాలి.
మాట్లాడకుండా ఊరుకుంటాడా?
పిల్లలు చదువులో దేనికైనా.
ఆ పసికి బిడ్డ ఏం చేసిందని గొడ్డును వదినట్టు ఆ బిడ్డను వదడా కొట్టిన ఊకురు పోతే ఏం చేస్తారు?
వాంతులు కూడా అయినాయి.
నా బిడ్డ నా అవసరం కొట్టి కొండ పెట్టాడు.
AISF All India Student Federation district president. ఇక్కడ ఉన్నటువంటి ఏలూరు జిల్లా ముసునూరు మండలం చక్కపల్లి గ్రామంలో ఉన్నటువంటి చైతన్య అనే విద్యా సంస్థలో ఎల్కేజీ చదువుతున్నటువంటి వైష్ణవి అనే విద్యార్థిని అక్కడ ఉన్నటువంటి లెక్చరర్ విపరీతంగా చిన్నపిల్లని కూడా చూడకుండా ఒక పలక తీసుకొని బ్యాక్ సైడ్ వీపు మీద కొట్టడం జరిగింది. అంటే విద్యార్థుల పట్ల ఇలా ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారో అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ విద్యా ఉపాధ్యాయులే విద్యార్థులకి బోధన చెప్పకపోయి విద్యార్థులు మానసికంగా ఒత్తిడి చేస్తూ ఎలా పడితే అలా కొడుతూ ఇదా మీ విద్య బోధన చెప్పేది విద్యార్థులకు. ఆల్రెడీ మనం విద్యా సంఘం నాయకులుగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో శ్రీ చైతన్య గాని నారాయణ గాని అలాంటి ఇన్స్టిట్యూషన్లు వచ్చేసరికి విద్యార్థులు ఒత్తిడిగా గురయ్యి చాలా చాలా మంది విద్యార్థులు సూసైడ్లు జరిగిన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అనంతపురంలో కూడా చూసుకున్నాం, మూడంతస్తుల బిల్డింగ్ నుంచి చరణ్ అనే విద్యార్థి చనిపోతా ఉన్నాడు. అక్కడే కాదు, ప్రతి జిల్లాలో కూడా అదే పరిస్థితిగా కనబడతా ఉన్నాయి. అయినా కూడా వీళ్ళు స్పందించట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి చైతన్య యాజమాన్యం వారు కూడా, ఇటు ఎంఈఓ గారు ఏమవుతున్నారో తెలియదు, అక్కడ ఉన్నటువంటి డిఈఓ గారు ఎందుకు స్పందించట్లేదో తెలియదు. ఇవి ఉన్నటువంటి విద్యా సంస్థలు మీరు కొమ్ము కాస్తా ఉంటారని ఏఐఎస్ఎఫ్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. శ్రీ వైష్ణవ్ అనే విద్యార్థినికి న్యాయం చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చైతన్య యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసు పెట్టాలి. ఎందుకంటే మనం వదిలేస్తే విద్యార్థులు మరీ గురి చేస్తా ఉంటారు. ప్రతిది కూడా ఇలాంటి విద్యా సంస్థలు ఎక్కడైతే విద్యార్థులు మానసికంగా ఒత్తిడి చేస్తూ ఇవి ఉన్నటువంటి రికగ్నిషన్.